నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మొత్తానికి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది అనే విషయాన్ని ముఖ్యమంత్రి revanth reddy ఏ వేదిక గవర్నమెంట్ కూడా ఆ వేదికను ఉపయోగించుకుంటూ చెప్పేస్తూనే ఉన్నారు. ఏదో పై పై మెరుగులకు చూసి మోసపోకండి, లోపటిదాకా ఆలోచించండి. ఇక్కడ పథకాలు అమలు చేసే స్థితిలో ప్రభుత్వం లేదు, అసలు జీతాలు ఇచ్చే పరిస్థితిలోనే లేదు. మేము ఏదో అనుకొని ముఖ్యమంత్రి సీట్ ఎక్కాం, ఆ సీట్ ఎక్కిన తర్వాత మాత్రమే ఈ రాష్ట్ర పరిస్థితి ఏంటి అనేది తెలిసింది. కాబట్టి ఇక ఉచితాలు అనేవి ఉండవు, ఉచితాలు ఇస్తామంటే నమ్మకండి, ఉన్న ఉచితాలు ఎప్పుడైనా ఎగిరిపోవచ్చు. ఇవి గతంలో ఒక ఛానల్కి ఇంటర్వ్యూ నేపథ్యంలో ఒక కాన్క్లేవ్ విషయంలో ముఖ్యమంత్రి revanth reddy చెప్పింది. అయితే నిన్న కూడా జరిగిన ఒక కార్యక్రమంలో ముఖ్యమంత్రి revanth reddy బడ్జెట్ ప్రభుత్వ పనితీరు బడ్జెట్ పై మాట్లాడుతూ, ఇగో మొత్తం తీసుకెళ్లి నా జీతంతో సహా మీ చేతుల్లోనే పెడతా, రాష్ట్రాన్ని నడపండి అంటూ అసలు తెలంగాణలో త్వరలోనే జీతాలకు కూడా సమస్య ఏర్పడబోతోంది, కాబట్టి ఒక్కొక్క నెల ఒక్కొక్కరికి జీతాలు ఇస్తాం, సర్దుబాటు చేసుకునే విధంగా ఆలోచించండి అంటూ ఆఫ్టర్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ తర్వాత, అంటే ఉద్యోగుల కోపం ఎలా ఉంటుందో చూసిన revanth reddy రేపు రాబోయే రోజుల్లో సర్పంచ్, మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఉద్యోగులను బుజ్జగించే పనిలో పడ్డారు అని అంటున్నారు. ఒకసారి ఆ వీడియో మీరే వినండి, నీ మాట్లాడటం కంటే కూడా.
కొన్ని సమస్యలు ఉన్నాయి, ఉండొచ్చు. కానీ సమస్యల మీద చర్చించుకుంటూ సమస్యలు పరిష్కారం కాలేదు కాబట్టి ప్రభుత్వానికి సహకరించమని ప్రభుత్వ ఉద్యోగులు ఎవరన్నా అనుకుంటే ఇంకా మన పరిస్థితులు దిగజారిపోయి నెల నెలా జీతభత్యాలు ఇచ్చుకోలేని పరిస్థితికి పడిపోతాము.
రైట్, అర్థమైందా? ఈరోజు తెలంగాణలోని పరిస్థితి, కాంగ్రెస్ అధికారంలో ఉన్న హిమాచల్ ప్రదేశ్ గురించి మీ అందరికీ తెలుసు కదా. ఇప్పుడు అంతే, అక్కడ ఉన్న ప్రభుత్వ భూములు అమ్మేస్తున్నారు, జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. అక్కడ ఎమ్మెల్యేలకు, రాజకీయ నాయకులకు ప్రస్తుతం జీతం లేదు, ఒక మూడు నెలల్లో ఎంతో జీతాలు తీసుకోకుండా పనిచేయాలని చెప్పారు. అలాగే తెలంగాణలో కూడా ఆర్థిక సంక్షోభం మొదలైంది, జీతాలు ఇవ్వడానికి కూడా కష్టమయ్యే పరిస్థితి రానుంది. తస్మాత్ జాగ్రత్త. గవర్నమెంట్ ఉద్యోగాలు నెలకు లక్షిస్తాం, లేకపోతే సంవత్సరానికి లక్ష ఉద్యోగాలు ఇస్తామంటే నెలకు జీతం రాంది లక్ష ఉద్యోగాలు వస్తాయి ఏందన్నా? గవర్నమెంట్ ఉద్యోగాన్ని కోరుకునేది ఎందుకు తెలుసా? టంచంగా ఒకటో తారీఖు జీతం పడిపోద్దని. మరి ఒకటో తారీఖు జీతం పడకపోతే ప్రైవేటు ఉద్యోగానికి గవర్నమెంట్ ఉద్యోగానికి తేడా ఏంది? కాబట్టి గవర్నమెంట్ ఉద్యోగమే కావాలనుకునే యువత ఈరోజు రాష్ట్ర పరిస్థితి అర్థమైంది కాబట్టి మీ కాళ్ళ మీద మీరు నిలబడండి, ఉపాధి ఎక్కడ దొరికితే అటువైపు అడుగులు వేయండి. చదువుకున్న చదువు కంటే మీ మేధా సంపత్తుకు ఒక్కసారి పదును పెట్టండి. మీరే పది మందికి ఉద్యోగం ఇచ్చే ఒక వ్యాపారవేత్తగా, నాయకుడిగా మారండి. అక్క బాగానే చెప్తాను ముచ్చట్లు, ఎవడిత్తడు లోను, ఏ నుంచి తేవాలి పైసలు అంటే ప్రతి దానికి పైసామే పరమాత్మ కాదు. మన సంకల్పం గట్టిదైతే మనం అనుకున్న లక్ష్యాన్ని చేరగలమనే నమ్మకం మనకుంటే దారి అందులోనే దొరుకుతుంది. ఇంకా మీ అమ్మ అయ్యను ఇబ్బంది పెట్టి గవర్నమెంట్ ఉద్యోగం తెచ్చుకుంటామని వాళ్ళ పొలాలు వాళ్ళ మెల్లలో పుస్తెలు తాకట్టు పెట్టి ఊళ్ళలో నుంచి మిమ్మల్ని సిటీకి పంపిస్తే మీరు ఇక్కడ సెంటర్లలో ఉండి ఓ నేను సీటు కొట్టేస్తా అని చదివి కష్టపడిపోకండి. అంటే మీరు చదవద్దు అని నేను చెప్పట్లేదు, కానీ ఇప్పుడున్న పరిస్థితిని చెప్తాను. పరిస్థితిని అర్థం చేసుకొని వ్యవసాయమైనా తండ్రికి తోడుగా ఉండండి, తప్పులేదు. భూతల్లిని నమ్ముకున్నవాడు ఎప్పుడూ ఓడిపోలేదు. మీ నాన్న పండించే పంట ద్వారా వ్యాపారం ఎలా చేయొచ్చు అనేది ఆలోచించండి. ఊళ్ళోనే ఉంటూ తక్కువ ఖర్చుతోటి ఎక్కువ పెట్టుబడి లేకుండా లాభాలను ఆర్జించటం ఎలా అనేది ట్రైన్ అవ్వండి. ఒక మధ్యతరగతి అమ్మాయిగా నేను ఈ విషయాన్ని చెప్తున్నాను. మాది చాలా పెద్ద కుటుంబం, సో ఆడపిల్లలం. ఈ నేపథ్యంలో ఉద్యోగమే కావాలి అని అనుకుంటే తల్లిదండ్రులు పడే కష్టం ఏంటి అనేది చాలా క్లియర్గా తెలుసు. అసలు ఇప్పుడు నిజంగా చెప్తున్నా, తెలంగాణలో ఉద్యోగాల కోసం పరితపించడం శుద్ధదండగా. అవి పో ఎప్పుడు నోటిఫికేషన్ పడుతుందో తెలియదు, పడ్డా ఎప్పుడు ఫుల్ఫిల్ చేస్తారో తెలియదు. ఉద్యోగం వచ్చిన తర్వాతే కానిస్టేబుల్స్ అనుకుంటా, మాకు తెలిసిన ఒక అన్నయ్య వాళ్ళ వైఫ్ చేస్తుంది, ఆవిడ ట్రైనింగ్ పూర్తి చేశారు, వచ్చి కానిస్టేబుల్గా టూ మంత్స్ త్రీ మంత్స్ అవుతుంది. ఆవిడకి జీతం ఇప్పటి వరకు పడలేదు అని నేను విన్నాను ఒక టెన్ డేస్ బ్యాక్. మరి ఇప్పటికేమైనా పడ్డదో లేదో నాకు తెలియదు. అంటే ఆర్థిక పరిస్థితి దిగజారిపోతోంది. ఉచితానికి పెద్దపీట వేసుకోవడం వల్ల మనం ఉపాధిని కోల్పోయాం. నాయకుడు చెప్పే మాటల్ని ఇదే revanth reddy గారు గతంలో చెప్పారు. ఏమని అనంటే, ప్రజలు మేము చెప్పే మాటల్ని నమ్మి మాకు ఓటేసి మోసపోతాండ్రు, వాళ్ళకు మోసపోవడం అలవాటైనప్పుడు మేము గట్నే చెప్తాం, మా మాటల్ని ఎవరు నమ్మమన్నాడు అని అన్న revanth reddy గారు అదే ట్రిక్ని మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో వాడి ఎన్నికల్లో గెలిచారు. తెలీదా కాళేశ్వరం ఎంత కుంభకోణం జరిగింది, ఆ ఏమంటారు ఆర్థికంగా మిగులు బడ్జెట్లో ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని గత బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుల కుప్పగా ఎలా మార్చిందనేది నాకేం తెలియదు. తెలియకుండా ఈ పీఠం మీద కూర్చొని ఈరోజు ఆ ఏమంటారు కష్టాలు అనుభవిస్తున్నా అంటే అది శుద్ధ తప్పు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి, ప్రతి నాయకుడికి కాస్త రాజకీయ అనుభవం ఉన్న ఎవరికైనా రాష్ట్ర స్థితిగతులు ఏంటి అనేది తెలుస్తుంది. అలాంటిది ముఖ్యమంత్రి సీటు అధిగమించాలి అని పొద్దున్నేస్తే బీఆర్ఎస్ చేసిన అబద్ధపు వాగ్దానాలను మాట్లాడే కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దకు తెలియదు అంటే అది తప్పుడు కథనమే. అయినా కూడా ఇప్పుడు మనం ఆయన ఏం అనలేము, అది మన తప్పు, మన బుర్ర తెలివి తక్కువతనం. ఉచితం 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 అనగానే ఎలా సాధ్యం? అరే అదే ఉచితం ఇచ్చే స్థితిలో ఉంటే గత ప్రభుత్వం ఎందుకు ఇలా చేసింది? అరే ఇన్ని అప్పులున్నాయని భూములు అమ్ముతున్న ప్రభుత్వంలో మనకు ఉచితాలు ఎలా ఇస్తారని మనం ఆలోచించలేదు. మనం ఆలోచించకపోవడం ఈ రోజు ఆ ప్రభుత్వం డైరెక్ట్గా ఏం మాట్లాడుతుందో చూడండి.
మా ప్రభుత్వ ఉద్యోగ మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, పైసా పైసా లెక్క మొత్తం మీకు అప్పచెప్తా, ఏది ఎట్లా వంచాలో మీరే చెప్పు.
అలాంటప్పుడు మీరు ముఖ్యమంత్రికి ఎందుకు దిగిపోండి? ఎవరికైతే పంచుతా అంటారో వాళ్ళు లెక్కలు చూసి వాళ్ళే సర్దుబాట్లు చేసేటప్పుడు ప్రభుత్వం ఎందుకు? ఆ ప్రభుత్వంలో మీరు ముఖ్యమంత్రి అని, ఆర్థిక మంత్రి అని, ఇంకో మంత్రి అని మీకు జీతాలు ఇచ్చుడు ఎందుకు? చూసిండ్రా?
అయ్యా ప్రజలారా, ఇంట్లో కూర్చొని ఫ్యాన్ వేసుకోండి, టీవీ చూస్తూ కాలక్షేపం చేయండి, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ. అమ్మా ఆడకూతుర్లలారా, మీకు చీర సారా పప్పు ఉప్పు మీకేమైనా ఖర్చులుంటాయి కాబట్టి నెలకు రెండు వేలు ఫ్రీ, ఇంట్లో కూర్చోండి, ఆ రెండు వేలతో ఎంజాయ్ చేయండి. అయ్యా నిరుద్యోగులారా, మీకు నాలుగు వేలు ఫ్రీ, ఇక రీఛార్జీలు చేసుకోండి, ఇంకేమైనా చేసుకోండి. ఇలా ఫ్రీ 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 అని చెప్పేసి మీ అందరితో ఓట్లు వేయించుకున్న ముఖ్యమంత్రి వర్యులు ఈ రోజు మొత్తం మీ చేతుల్లోనే పెడతాను, నా వల్ల కావట్లేదు మహాప్రభు, మీరే ఏం చెప్తారో చెప్పండి అని అంటున్నారు. అంటే ఒక్కసారి నాయకుడి మనస్తత్వాన్ని ఆలోచించండి.
ఇక నా దగ్గర ఏం లేదు, అనా పైసా నా అన్ని జేబులలో తీసి మీ ముందర పెడతా, టేబుల్ మీద పెడతా, ఒక్క పైసా కూడా నా జేబులో పెట్టుకోను. నా నెల జీతం కూడా మీకే ఇస్తాను. ఎట్లా పంచుదామో చెప్పు.
నెల జీతం కాదు ముఖ్యమంత్రి వర్యులు గారు, మీరు ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వ స్థితిగతులు తెలియకనే ఏదో ప్రజలకు మేలు చేద్దామని ఉచితాలు ఇచ్చి వచ్చిండ్రు. అంటే ఇప్పుడు బాధ్యత మొత్తం మీదే కాబట్టి నాయకుల ఆస్తులన్నీ అమ్మేసి ప్రభుత్వ ఖజానాను నింపి రాష్ట్రాన్ని అప్పుల కుప్ప నుంచి బయటేసి ఈ రాష్ట్ర ప్రజలను ఆదుకోండి. ప్రతి నాయకుడి ఆస్తిని ప్రభుత్వానికి మెర్జ్ చేసేయండి. అదేంటి, తెలంగాణలోని ప్రజలకు అవసరం వచ్చినప్పుడు తెలంగాణ భూములను అమ్మేస్తున్నారు. మరి ఆ భూములు కాదు మాటిచ్చింది, ఆ భూములు కాదు ఉచితాల ఆశ చూపించి ఓట్లేయించుకుంది, ఆ భూములు కాదు సీటెక్కి కూర్చొని ఇప్పుడు మా వల్ల కాదు అని చెప్తోంది ప్రభుత్వాలు, ప్రభుత్వంలో నాయకులు. కాబట్టి దీని పూర్తి బాధ్యత మీది. మీ జోబుల్లో ఉన్న డబ్బులు మాకొద్దు, మీ పేరు మీద ఉన్న ఆస్తులు మాకు కావాలి. ఆ ఆస్తులను ప్రజల కోసం వాడండి, నిజమైన నాయకులు అనిపించుకోండి. కాంగ్రెస్ నాయకుల దగ్గర ఉన్న ఆస్తులన్నిటినీ ఈరోజు తెలంగాణ ప్రజల కోసం అమ్మడానికి, తాకట్టు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. తెలంగాణ భూములను అమ్మడానికి సిద్ధంగా లేరు. తెలంగాణ తల్లిని కాపాడుకుంటూ అవసరమైతే వాళ్ళ అకౌంట్లలో రూపాయి లేకున్నా పర్లేదు, వాళ్ళ పేరు మీద ఒక ఇల్లు లేకున్నా పర్లేదు. ప్రధాని నరేంద్ర మోదీ గారి లాగా ఒక లైబ్రరీ కట్టడానికి స్థలం కావాలి అంటే ఆయన పేరు మీద ఉన్న ఒకే ఒక్క ఇల్లును కూడా లైబ్రరీ కోసం రాసిచ్చిండ్రు. అలా మీరు కూడా మారండి. మీ పేరు మీద ఉన్న ఆస్తులు, ఇండ్లు మొత్తం ప్రభుత్వానికి ఇచ్చేసి వాటిని అమ్ముతారో, తాకట్టు పెడతారో, ఏం చేస్తారో ప్రజలకు అందుబాటులో నిలవండి. మీ ఖాళీ జోబుల్లో తీసిన అయా పైసా పెట్టి ఏం చేస్తారు అని అంటే, ఎవడి రోజుల్లో గూగుల్ పేలు ఫోన్ పేలు వచ్చినాకయ్యా జోబుల్లో డబ్బులు పెట్టుకొని తిరగట్లే ముఖ్యమంత్రి గారు.
అర్ధాంతరంగా ఆగిపోయిన కాళేశ్వరం కట్టాలి, కూలిపోయిన శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ని కట్టాలి, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు కట్టాలి, రీజనల్ రింగ్ రోడ్డుకు నిధులు ఇవ్వాలి. ఈ రాష్ట్రంలో ఏం అభివృద్ధి చేయాలన్నా కూడా ఇందులో నుంచే తీయాలి. అందుకే ఓ నెల ఆశా వర్కర్లకు పెండింగ్ పెడితే, ఓ రోజు అంగన్వాడీ వర్కర్లకు పెండింగ్
రెడీ, సిద్ధంగా ఉండండి అమ్మా ఆశా వర్కర్లు, అంగన్వాడీలు. ఇక నుంచి నెల నెల జీతాలు రావు. ఒక నెల మీకు, ఒక నెల వాళ్ళకి, ఇంకో నెల ఇంకొకళ్ళకు. అన్న ముందే చెల్లెలకు ఏమంటారు రెడీ చేసి చెప్తాండు, ఇనుండ్రి.
పెడితే, ఓ రోజు షాదీ ముబారక్ పెండింగ్ పెడితే, ఓ రోజు కళ్యాణ లక్ష్మి పెండింగ్ పెడితే, అంటే ఓ నెల పాల పైసలు ఇచ్చి ఇంటికి రాయి, ఓ నెల ఇంటికి రాయి ఇచ్చేసి పిల్లల ఫీజులు బకాయిలు పెట్టి పిల్లల ఫీజులు ఒక నెల కట్టి ఇట్లా రొటేషన్ చేసే పని జరుగుతుంది.
కాబట్టి జీతం మొదటి తారీఖు వస్తుంది, అప్పులు కట్టుకుంటాం, పిల్లలకు పండగకు బట్టలు తెస్తామని ఒక ప్రైవేట్ ఎంప్లాయీ ఆలోచించినట్టే ఇక నుంచి గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా ఆలోచించాలి. ఇక ప్రైవేట్ ఎంప్లాయీ అయితే నయం, ఒక్క నెల జీతం పడకుంటే బయటకు వచ్చి స్ట్రైక్ చేస్తాడు, ఈ ఉద్యోగం కాకపోతే ఇంకోటి అనుకుంటాడు. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు అది కూడా ఉండదు, అయ్యో స్ట్రైక్ చేస్తే మమ్మల్ని బీకేస్తారేమో అనే భయం ఉంటుంది. ఏదేమైనా కానీ హ్యాట్సాప్, ఏం లేదు మా చేతుల్లో, కేల్కతం దుకాన్ మా జోబుల్లో నుంచి కూడా తీసి మీ చేతుల్లో పెడతాం. మమ్మల్ని ఇంతకంటే మీరు ఏం తిట్టుకుంటారో ఏమంటారో అనండి, ఇంకోసారి మీరు నమ్మి ఓటేస్తారా లేదా తర్వాత సంగతి. కానీ ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం తప్ప ఆదుకుంటామనే ఆశలు లేవు అని కుండ బద్దలు కొట్టి చెప్పేసిండు ముఖ్యమంత్రి revanth reddy. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్ వాయిస్ కుటుంబాన్ని ఇంకా ఇంకా పెంచాలి అంటే మీ చేతుల్లోనే ఉంది ఒక్క సబ్స్క్రిప్షన్ ద్వారా. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే కంటెంట్ ప్రతి ఒక్కరికి తెలియాలి అనుకుంటే మీకు తెలిసిన అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి. ఒక్కొక్క లైక్ కూడా మన ఛానల్ వైరల్గా మారడానికి, ఆ వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది కాబట్టి లైక్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలబడండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఇలానే నిజాలను కుండబద్దలు కొడుతూ జాతీయవాదం, సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తూ ఫియర్లెస్ వాయిస్గా మీ ముందు ఉండడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. నేషనలిజం మా లక్ష్యం. ఫియర్లెస్ అనేది ఏమాత్రం ఉండదు. అబద్ధాన్ని నిజంగా చెప్పం, నిజాన్ని కుండబద్దలు కొడతాం, అది మా నైజం. సో ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమాయకులకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.